రిజిస్ట్రేషన్ కార్యాలయ ఆవరణలో స్లాడ్ బుకింగ్ విధానాన్ని రద్దు చేయాలంటూ డాక్యుమెంట్ రైటర్స్ ఆందోళనకు దిగారు ప్రభుత్వం నూతనంగా చేపట్టిన స్లాడ్ బుకింగ్ విధానాన్ని రద్దు చేయాలని నినాదాలు చేశారు చివరకు డిఐజి మధుదన్ రెడ్డి ఆందోళన చేశారు స్లాడ్ బుకింగ్ విధానాన్ని సరళీకృతం చేసే ప్రయత్నం చేస్తామని డాక్యుమెంట్ రైటర్లకు వివరించారు చివరకు స్లాడ్ బుకింగ్ విధానం రద్దు చేసి పాత విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మేచల్ సబ్ రిజిస్టర్ కు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా డాక్యుమెంట్ రైటర్లు మాట్లాడుతూ స్లాట్ బుకింగ్ విధానం వల్ల లాభాల కన్నా నష్టాలే ఎక్కువ ఉన్నాయని తెలిపారు డాక్యుమెంట్ తయారు చేసే సమయంలో ఏ చిన్న తప్పులు దొరికిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఆగిపోతుందని దీనివల్ల సమయం వృధా అవుతుందని ఆరోపించారు సమన్వయం సమస్యను అర్థం చేసుకొని స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దు చేసి చెక్ స్లిప్ విధానాన్ని అమలు చేయాలని డాక్యుమెంట్ రైటర్లు డిమాండ్ చేశారు కార్యక్రమంలో డాక్యుమెంట్ రైటర్లు డి నవీన్ లక్ష్మణ్ రామారావు భాగ్యారెడ్డి రామ్ గణేష్ జంగయ్య కబిట్టు వందన తదితరులు పాల్గొన్నారు తక్కువ ఇబ్బంది ఎక్కువ జరగబోతుంది కావున దయచేసి ప్రభుత్వము ఒకసారి పునరాలోచించి ఈ స్లాట్ విధానాన్ని రద్దు చేసి గత ఏదైతే చర్చి విధానం ఉందో అదే కొనసాగించాలని గ్రామ ప్రజలము విజ్ఞప్తి చేస్తున్నాం రిజిస్ట్రేషన్ విధానంలో రిజిస్ట్రేషన్ చేసేట పద్ధతి ఏదైతే ఉన్నదో స్లాట్ విధానాన్ని తీసుకురావడం జరిగింది ఇది ఏదైతే ఉన్నదో ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వము పెట్టినందుకు స్వాగతిస్తున్నాం కానీ ఈ యొక్క స్లాట్ పద్ధతి వల్ల ప్రజలకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి అలాగే డాక్యుమెంట్ తయారు చేసే విధానంలో కూడా చాలా ఇబ్బంది అవుతున్నది తయారు చేసుకొని రావాలంటే అందులో ఏ మాత్రం కొద్దిగంత మిస్టేక్ ఉన్నా కంప్యూటర్ ముందుకు పోతలేదు దీనివల్ల లోపల రిజిస్ట్రేషన్ కాక వాళ్ళకు సమాభావము టైం వేస్ట్ అవుతున్నది దీనివల్ల ప్రభుత్వము ఈ యొక్క స్లాట్ విధానము రద్దు చేసి పాత విధానమే కొనసాగించాలని చెప్పేసి ప్రజల ద్వారా మేము ఈ యొక్క దస్తావేజు లేకము కోరుతున్నాము